కుంభరాశి వారికి అక్టోబర్ పదహైదవ తేదీ బుధవారం రోజు అనగా ఈ రోజు జరిగేటువంటి దిన ఫలితాల గురించి, శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే ఈ రోజు జరిగేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే రాత్రిలోపు మీ జీవితంలో జరిగేటువంటి సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఊహించినటువంటి సంఘటన జరగబోతుందన్నమాట. మరి ఈరోజు జరగబోయేటువంటి పూర్తి అంశాల గురించి, దిన ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదండి. ఇప్పుడు ఏంటంటే కనుక అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా చూసుకున్నట్లయితే మీకు గౌరవం, అలాగే పేరు, బలమైనటువంటి పనుల్లో విజయాలను వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. ఆర్థిక పరిస్థితి కొంచెం బాగా మెరుగవుతుందని భావించవచ్చు అనమాట. అయితే అదనపు ఆదాయం కూడా రావచ్చండి. కుటుంబ సంబంధాల విషయంలో కూడా మంచి సమ్మతమైనటువంటి భావాలు అయితే ఏర్పడతాయన్నమాట. అలాగే ఆరోగ్యం విషయంలో కాస్త అలసట, మానసిక ఒత్తిడి ఉండడం ఉంటుందన్నమాట. ఇంకా ఇక ఉద్యోగాల అధిక బాధ్యతలు తప్పకుండా వస్తాయండి. కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు కూడా కనిపించవచ్చు బాగా పరిశీలించాలంటే. ఇంకా సహచరులతో సహకారం వల్ల పనులు మీకు చాలా సాఫీగా సాగేటువంటి అవకాశం కూడా ఈ రోజున మీకు దినఫలితాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈ రోజుల్లో ఈ రోజు పెట్టుబడుల్లో చాలా జాగ్రత్త వహించాలి. అధిక రిస్క్ ఉన్నటువంటి పెట్టుబడులు ఇవాళ అనుకూలంగా మీకు ఉండకపోవచ్చు. అప్పుల విషయంలో నియంత్రణ వహించడం చాలా చాలా ముఖ్యం అన్నమాట. అలాగే అదనపు ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంటాయండి. అయితే అవి తక్షణమైనటువంటి ఫలితాలు అయితే మీకు పెద్దగా ఇవ్వకపోవచ్చు. ఇక ఈరోజు ముఖ్యమైనటువంటి కొంతమంది వ్యక్తులు మీరు ఎవరు అని చెప్పి భావించారో మీ జీవితంలో చాలా ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సంబంధాలలో అర్థం చేసుకోవడంలో విఫలమవుతారు. మాటలు వినడం ఎక్కువగా ప్రాముఖ్యం కల్పించడం, అలాగే వారిని చాలా నమ్మడం, ఇటువంటివన్నీ కూడా చాలా తప్పు చేశామని చెప్పి మీరు ఎక్కువగా ఈ విషయంలో ఒత్తిడికి లోనవుతారనమాట. ఇంకా అసభ్యకరమైనటువంటి మాట తీరు, అలాగే ఇవన్నీ కూడా ఈ రోజున వాగ్వాదాలు మీ జీవితంలో చోటు చేసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు పాటించండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో గడిపినటువంటి సమయం మీకు మానసికమైనటువంటి ప్రశాంతతని ఇస్తుంది. శరీరానికి విశ్రాంతి అనేది తప్పకుండా అవసరం. శారీరక వ్యాయామం చేయడం, మైండ్ ఫుల్నెస్, అలాగే ధ్యానం వంటివి సహాయంగా మీకు ఉపయోగపడతాయన్నమాట. ముఖ్యంగా మీకు గొంతుకు సంబంధించి, ముక్కుకు సంబంధించి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తొచ్చు. ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా దీనిపై కొంచెం దృష్టి పెట్టండి. ఆహారంలో పోషకాహారానికి తప్పకుండా ప్రాధాన్యం ఇవ్వాలి. ఇలా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా తీసుకున్నట్లే తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అనమాట. ఇక ఆడంబరమైనటువంటి ఖర్చులు అనేవి తగ్గించుకోవడం చాలా చాలా మంచిది. మాటల ఎంపికల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నలుగురు ఉన్నప్పుడు మీ మాటను అదుపులో ఉంచుకొని మాట్లాడాలి. సంబంధాల్లో అనవసరమైనటువంటి వాగ్వాదం ఎక్కువగా రేపటి అంటే ఈ రోజున కనిపిస్తుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ యొక్క రాశివారు చదువులు అలాగే పరీక్షల విషయంలో అవరోధాలను ఎదుర్కొనేటువంటి మెరుగైనటువంటి ఫలితాల కోసం అదనపు శ్రమను తీసుకోవడం చాలా అవసరం అండి. అలాగే గ్రహస్థితులు అనుకూలంగా మారి విద్యార్థులకు మరింత ఎక్కువగా మెరుగవుతుందన్నమాట చదువు విషయంలో. రాబోయే అంటే రోజుల్లో మీకు ఇంకా ఇంకా మంచిగా పరీక్షల యొక్క ఉత్తీర్ణత సాధించడంలో చాలా మంచిగా ఉంటుంది. అడ్మిషన్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి పరిణామాలు మీకు ఆశించినట్లుగా జరుగుతాయన్నమాట. ఇక మీరు తప్పకుండా పాటించవలసినటువంటి మీ జీవితంలో మరింత ఎక్కువగా మేము సంతోషంగా ఉండాలి, మేము అనుకున్న పనులన్నీ పూర్తి కావాలి, మేము అనుకున్న పనులన్నీ ముందుకు వెళ్ళాలని చెప్పి అనుకున్నట్లయితే కనుక మాంసాహారాన్ని తప్పకుండా మీరు గురువారం రోజు, శనివారం రోజు తినడం స్టాప్ చేయండి. శనివారం దినాన్ని శనిదేవుడికి అంకితం చేసేటువంటి నివేదనలు, ప్రార్థనలు మీకు తప్పకుండా చేసే తీరాలన్నమాట. సాయంత్రం వచ్చేసి విష్ణు సహస్రనామ పద్యాలు వినడం లేదంటే చదవడం ద్వారా ఆధ్యాత్మిక కార్యక్రమాలను మీరు చేయడం వలన మంచి మంచి ఫలితాలు అయితే మీరు తప్పకుండా మీ జీవితంలో తెచ్చేలా ఉపయోగపడతాయన్నమాట. అలాగే పౌర్ణమి రోజుల్లో లేదా అమావాస్య రోజుల్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ లేదంటే దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. పౌర్ణమి రోజుల్లో చేయడం ఇంకా మంచిది. అలాగే ఆర్థిక శ్రేయస్సు కోసం వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించడం మీకు బాగా ఉపయోగకరంగా ఉంటుందండి. అలాగే మీకు ఎటువంటి నరదిష్టి, నరఘోష, ఎటువంటి బాధలు, శత్రుపీడలు ఉన్నా కూడా దుర్గాదేవిని ఆరాధించడం, హనుమంతుని గుడికి వెళ్ళడం చాలా మంచిదన్నమాట. హనుమాన్ చాలీసా పఠించడం వలన మీకున్నటువంటి ప్రతి సమస్యలు కూడా తప్పకుండా తీరిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు సానుకూలమైనటువంటి పరిస్థితులు అలాగే మంచి గడియలు ఏ విధంగా ఉంటాయంటే కనుక ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి టెన్షన్లు, అలసటలు, ఇబ్బందికరమైనటువంటి విషయాలు, కష్టాల నుండి మీరు రిలీఫ్ పొందబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఈరోజు ప్రత్యేకించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మీరు రిలీఫ్ పొందేటువంటి అవకాశాలు అయితే మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయండి. అంటే అలసట వీటన్నిటిని కూడా మీరు రిలీఫ్ పొందబోతున్నారన్నమాట. వాటన్నిటినీ కూడా విడిచిపెట్టబోతున్నారు. సంతోషంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేసుకోవడానికి ఈ రోజున చాలా మంచి సమయం. ఇక ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగించేలాగా ఈరోజు దినఫలితాల ప్రకారం మీకు ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి ఒకరు అతిథిగా ఎక్కువగా స్పందింపజేసి అతిగా ఓవర్గా రియాక్ట్ అవుతారనమాట. ఇంట్లో అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని కూడా కొంతమంది సృష్టించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాబట్టి వారు ఎవరనేది మీరు తప్పకుండా తెలుసుకొని వారిని దూరం పెట్టడానికి ప్రయత్నించండి. వారి వల్ల తెల్లారితేనే వెంటనే వారి వల్ల ఏదో ఒక విధంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సృష్టించాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి వారిని ఎట్టకేలకు మీరు అడ్డుకునే తీరాలన్నమాట. అలాగే మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా కొంతమంది మనల్ని ఏంటంటే అన్ని విధాలుగా నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అది మన మీద ఏర్పడేటువంటి ఒక దృష్టి దోషం అని మనం చాలా బాగున్నారని లేదంటే మనం సంతోషంగా కనిపిస్తున్నప్పటికీ మన లోపల ఉన్నప్పటికీ కష్టాలు వారికి తెలియదు కదా. ఇక మనకి ఎన్ని కష్టాలున్నా వీరు వీళ్ళకి అనవసరం అనమాట. మనం కేవలం సంతోషంగా ఉండకూడదు అని చెప్పేసి కొంతమంది పనులు వదులుకొని మరీ మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ పనుల్లో నిమగ్నమై ఉంటారనమాట, మర్చిపోయి మన పనుల్లో కొంతమంది. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ చుట్టూ కాపు కాసుకొని ఉన్నారు. మీ నాశనాన్ని అలాగే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు లాగేయడానికి చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని వారు చక్కగా అన్ని రకాలుగా అమలు పరుచుకుంటూ మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వారిని కొంచెం దూరంగా పెట్టడం చాలా మంచిదన్నమాట. ఎవరు ఏంటనేది మీకు తప్పకుండా ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా ఈరోజు కూడా మీకు శుభవార్తలు వచ్చేటువంటి వినేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఏదైతే శుభవార్త మీ జీవితంలో వినాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో అటువంటి అంటే వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ లేదంటే శుభకార్యానికి సంబంధించినటువంటి విషయంలో మంచి శుభవార్తనైతే ఈరోజు రాత్రిలోపు తప్పకుండా తొమ్మిదిలోపు వింటారనమాట. అయితే మీ మీద ఏర్పడినటువంటి ఎక్కువగా చూసుకున్నట్లయితే అండి నరదిష్టి, నరఘోష, నరప్రభావం అనేది మీ పైన ఈ యొక్క కుంభరాశి వారిపైన చాలా ఎక్కువగా పీడిస్తూ ఉంటుందన్నమాట. రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోవడం, ఎర్రటి నీటితో శనివారం రోజు కానీ లేదా ఆదివారం రోజు కానీ దిష్టి తీసేసుకుంటూ ఉండడం, ఇలా మీకు కుదరకపోతే ఇంట్లో పెద్దవారి చేతనైనా దిష్టిని తీపించుకుంటూ ఉండడం వలన ఇలాంటివన్నీ కూడా చేయండి. ఎందుకంటే మనకు ఎంతగా అంటే మనం ఎంత పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్న ఉన్నటువంటి ఆ ప్రతికూలమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మనల్ని సక్రమంగా పని పనిని మనం చేసుకొనివ్వకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ దృష్టి దోషం నుండి మీరు బయటపడాలి. ఇక మేము దూరపు బంధువుల నుండి మీకు ఒక సహకారం అనేది కూడా అందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా మీకు తెలిసినటువంటి ఒకరు ఎక్కువగా మీతో అంటే ఏదైనా విషయాన్ని చెప్పాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఈ విషయాన్ని కూడా మీరు తెలుసుకున్న తర్వాత చాలా ఆనందంగా ఉంటారు. మీ ఇద్దరి పరస్పర విషయాల్లో కూడా కొంచెం తీపి కలలతో కాసేపు హాయిగా నవ్వుకుంటూ సంతోషంగా మీరు ఉంటారనమాట. మీ దబాయింపు స్వభావం మీ సహ ఉద్యోగులచే విమర్శకులకు లోనయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా తీసుకోండి.
ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువుల నుండి మీ ఇంటికి కూడా వస్తారనమాట. మీ సమయానంతా ఖర్చు చేసేలాగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ప్రేమ, ఆరోగ్యం విషయంలో కొంచెం ఈరోజు అద్భుతంగా సానుకూలమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉందండి. మీ జీవిత భాగస్వామి నుండి మీరు కోరుకునేటువంటి ప్రేమను తప్పకుండా పొందుతారు. అలాగే ఈరోజు అత్యుత్తమమైనటువంటి స్థాయిలో మీ జీవితాన్ని అనుభవించబోతున్నారు. మీరు తప్పకుండా ఈరోజు ఓం దాం దత్తాత్రేయ నమః, ఓం దత్తాత్రేయ నమః అనేటువంటి ఈ నామాన్ని జపించుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ నామాన్ని కూడా జపించుకుంటూ ఉండండి. ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని కూడా జపించుకుంటూ ఉంటే మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. కుంభరాశి వారికి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.